మూర్ఖ పద్ధతి. రాసినవారు రాధామణి గారు. ఒక చిన్న పల్లెలో శివయ్య, సుందరమ్మ అనే దంపతులుండేవారు. వాళ్లకు బాగా వయసు ముదిరాక ఒక కొడుకు పుట్టాడు. వాడు చాలా చిన్నపిల్లవాడుగా ఉండగానే సుందరమ్మ చనిపోయింది. తల్లిలేని కొడుకును శివయ్య మరీ గారాబంగా పెంచసాగాడు. తను దొడ్లో నానాశ్రమ పడి కూరగాయలు పండించి వాటిని పట్నంలో అమ్మి కుటుంబ పోషణ చేసుకు వస్తున్నా కొడుక్కు మాత్రం ఆ పనిపాటులు ఏమీ చెప్పేవాడు కాదు శివయ్య. వాడు వేళ్లకు తిని సోమరిపోతులా అక్కడా ఇక్కడా తిరిగి వస్తూ ఉండేవాడు. శివయ్య పెద్దవాడైపోతున్నాడు. కొడుకు అతడికి కూరగాయలు పెంచే పనిలో చిన్నమెత్తు సాయం కూడా చేయకపోవటం చూసి ఇరుగు పొరుగు వాళ్లు శివయ్యతో, కుర్ర వెధవను మరీ అంత పిచ్చి గారాబంగా పెంచటం మంచిది కాదు. కాస్త తోటపని అది నేర్పు, నీ బరువు భారం వాడు కొంత మోస్తాడు అనేవాళ్లు. కాని శివయ్య కొడుకు మీద వాత్సల్యం కొద్దీ ఈ సలహాలేమీ పాటించేవాడు కాదు. కుర్రకుంక ఇంకా పదిహేనేళ్లైనా నిండలేదు. తోటపని ఒకళ్ళు నేర్పితే కాని పట్టుబడనంతటి గొప్ప విద్య ఏం? మరి నాలుగేళ్లు గడిస్తే వాడే స్వయానా అన్ని పనులు చేసుకుంటాడు అనేవాడు. ఒకనాడు శివయ్య పొద్దున్నే కూరగాయలు కోసి మూట కట్టుకుని సంతకు బయలుదేరుతూ ఒకవేళ తాను తిరిగి రావటం ఆలస్యం కావచ్చునని భావించి కొడుకుతో, ఒరే, ఇవాళ నేను చీకటి పడి కాని ఇంటికి రాను. కూరమళ్లకు కాస్త నీరు తగిలేలా చూడు. కొత్త చేంతాడు బావి పక్కనే ఉంది అని చెప్పాడు. శివయ్య కొడుకు సాయంత్రం కాగానే తండ్రి చెప్పిన తాడు తీసుకొని దాని ఒక కొసను బావిలో వేసి రెండవ కొసను కూరగాయల పాదులన్నిటికీ తగిలేలా ఒక చుట్టు చుట్టి వీధిలోకి ఆడుకోబోయాడు. శివయ్య సంతలో కూరగాయలు త్వరగా అమ్ముడు పోవటంతో పొద్దుగుక్క ముందే ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు కూరపాదుల దగ్గరకు పోయి కొడుకు చేసిన పని చూసి పట్టరానంత కోపంతో కొడుకును పిలిచి, ఒరే, నువ్వింత మూర్ఖుడువని అనుకోలేదు. లోకంలో అసలింత మూర్ఖులుంటారనేది ఈనాటి వరకు నాకు తెలియదు. ఏమైనా లోకంలో నీకన్నా మూర్ఖుడు కనపడితే కాని ఇంటికి తిరిగి రాను అని చెప్పి ఇల్లు వదిలి మరో గ్రామంకేసి పోయాడు. శివయ్య గ్రామం వీధిన నడుస్తూ ఉండగా ఒక పశువుల కొట్టంలోంచి ఒక కుర్రవాడు అమ్మా అని బాధగా అరవటం వినిపించింది. శివయ్య కొట్టంలోకి పోయి ఒక ఆవు కాళ్ల దగ్గర పడి ఉన్న కుర్రవాణ్ణి చూసి ఏం జరిగిందని అడిగాడు. అమ్మకు జ్వరంగా ఉంది. అయ్య ఇంట్లో లేడు. ఎక్కువ పాలు దూడ తాక్కుండా చూసి చుక్క పాలు కింద పడకుండా ఆవు పాలు పితుక్కురమ్మన్నది అమ్మ. దూడ ఒక్క పాల చుక్కైనా కింద పడకుండా పాలు తాగటం చూసి నేను అలాగే చేయబోయాను. ఆవు గట్టిగా తన్నింది అన్నాడు కుర్రవాడు ఏడుస్తూ.
వీడు నా కొడుక్కన్నా కూడా మూర్ఖుడు అనుకుంటూ శివయ్య వాడికి పాలు పితకటం ఎలాగో చెప్పి చీకటి పడుతూ ఉండగా మరో గ్రామం చేరాడు. ఈసారి శివయ్య గ్రామ వీధిన అడుగు పెడుతూ ఉండగానే ఒక ఇంట్లో నుంచి పెద్ద అరుపులు రావటం విన్నాడు. ఒక ఆడగొంతు విసుక్కుంటూ, చలికి ప్రాణం పోతున్నదిరా బాబు, తొందరగా నిప్పు పెట్టు అంటున్నది. దానికి జవాబుగా ఒక చిన్న గొంతు, అరవకే అమ్మా, నిప్పు పెడుతున్నాను అని జవాబిస్తున్నది. శివయ్య ఏమిటా ఆ నిప్పు పెట్టటం అని ఆశ్చర్యపడుతూ చూసేంతలో ఒక కుర్రవాడు మండుతున్న కట్టెపుల్లను ఇంటి చూరుకు అంటించబోతున్నాడు. ఆ కేకలు వేసుకుంటున్న వాళ్లు తల్లి కొడుకులని శివయ్య గ్రహించాడు. కాని చలిగా ఉంటే ఇంటికి నిప్పు పెట్టటం ఏమిటా అని అతడు ఇంటి గుమ్మాన్ని చేరేంతలో తల్లి పెద్దగా, తొందరగా నిప్పు పెట్టరా బాబు, ఇల్లు కాలిపోతే మరో ఇల్లు కట్టుకోవచ్చు, ప్రాణం పోతే వస్తుందా అంటున్నది. శివయ్య కుర్రవాడి చేతిలో నుంచి మండే కట్టెపుల్లను లాక్కొని సంగతేమిటని అడిగాడు. వాడి తల్లికి ఒంట్లో బాగోలేదు, చలికి ఆగలేక నిప్పు పెట్టమంటున్నది. వాడు ఇంటికి నిప్పు పెట్టేస్తున్నాడు. తన కొడుకు కన్నా పక్క గ్రామంలోని కుర్రవాడి కన్నా కూడా వీళ్ళిద్దరూ పెద్ద మూర్ఖులని శివయ్య అనుకుని వాళ్లకు చలిపోవాలంటే ఇంటి మూల కుంపటిలో ఎలా నిప్పు వేసి రాజేసుకోవాలో చెప్పి తన గ్రామానికి తిరిగి వచ్చాడు. శివయ్యకిప్పుడు లోకంలో మూర్ఖులకు కరువులేదని తెలిసిపోయింది. తను అతిగారాభంగా పెంచటం వల్లనే తన కొడుకు మూర్ఖుడుగా తయారయ్యాడన్న గుర్తింపు కూడా కలిగింది. మర్నాటి నుంచి అతడు కొడుకును తనతో పాటు తోటపని చేయించసాగాడు. కొద్ది కాలంలోనే వాడికి ఆ పనిలో ప్రావీణ్యం రావటమే కాక శివయ్య పెద్దవాడైపోయిన తర్వాత వాడే స్వయంగా కూరలు పండించి అమ్ముకు వస్తూ తండ్రికి ఏ శ్రమ లేకుండా చేసి సుఖపెట్టసాగాడు. bethala kathalu వరప్రదానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలా మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ప్రదర్శించే ఈ శ్రమతోనూ దీక్షతోనూ ఎన్నో అద్భుత శక్తులు సంపాదించి దేవదత్తుడిలాగా లోకోపకారం చేయవచ్చును కదా. ఎందుకిలా నీ శ్రమను దీక్షను వ్యర్థం చేసుకుంటున్నావు? నీకా దేవదత్తుడి కథ చెప్పుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక ఊళ్ళో దేవదత్తుడనే ఒక శ్రీమంతుడు ఉండేవాడు. దేహి అని అడిగిన వాడికల్లా దానధర్మాలు చేయటం ఆయనకు బాగా అలవాటైపోయింది. పేదసాదల మాట అటుంచి జరుగుబాటు కలిగిన వాళ్లు కూడా దేవదత్తుడి వద్ద దానాలు పట్టేవాళ్లు. ప్రతిరోజూ దానధర్మాలు ఎంత ఎక్కువగా చేస్తే దేవదత్తుడికి అంత ఆనందంగా ఉండేది. ఇలా ఎడాపెడా దానాలు చేస్తుంటే ఎంత డబ్బైనా తరిగిపోక తప్పదు. దేవదత్తుడి డబ్బంతా అయిపోయింది. ఇల్లు వాకిళ్ళు, పొలాలు, ఇతర ఆస్తులు అమ్మేసి అదంతా దానధర్మాల కింద ఖర్చు పెట్టేసి దేవదత్తుడు కటిక దరిద్రుడైపోయాడు. ఆయన తన భార్య బిడ్డలతో ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటూ తిండికి కూడా ఇబ్బంది పడసాగాడు.
ఈ స్థితిలో కూడా ఎవరైనా తన వాకిట ఆకలితో నిలబడితే తన తిండి వాడికి పెట్టేసేవాడు. ఇలా జీవించటం దేవదత్తుడికి రోత అనిపించింది. చేస్తే దానధర్మాలు చేస్తూ బతకాలి, లేకపోతే చనిపోవటమే మంచిదని అతనికి తోచింది. అందుచేత ఆయన తన భార్యతో, నేను వెళ్ళి డబ్బు సంపాదించుకుని వస్తాను, నీవు కూలీనాలీ చేసి అయినా సరే బిడ్డలకింత తిండి పెడుతూ ఉండు అని చెప్పి ఇంటి నుంచి బయలుదేరిపోయాడు. అయితే ధనం ఎలా సంపాదించాలో దేవదత్తుడికి తెలియదు. అంచేత అతను తిన్నగా అడవికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని తన జీవితం చాలించ నిశ్చయించాడు. చావు ఎలా వస్తుందో అతనికి తెలియదు. తాను ఆకలితో మాడి చావవచ్చు, లేదా ఏ క్రూర మృగమో తనని చంపి తినవచ్చు. ఏ రూపంలో వస్తుందో తెలియని చావు కోసం ఎదురు చూస్తూ దేవదత్తుడు చెట్టు కింద కూర్చున్నాడు. ఇదంతా చెట్టు మీద ఉండిన ఒక యక్షుడు చూసి ఆశ్చర్యపడ్డాడు. దేవదత్తుణ్ణి చూస్తే తపస్సు చేసుకునేవాడిలాగా లేడు. మామూలు మనిషి అడవిలో చెట్టు కింద ఎందుకు తిష్టవేస్తాడు? ఈ సంగతి తేల్చుకుందామని యక్షుడు చెట్టు దిగి వచ్చి, ఎవరువు నీవు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. దేవదత్తుడు యక్షుడితో తన కథ అంతా చెప్పి, ఎంతమంది దారిద్ర్యమో పోగొట్టటానికి నా జీవితం ధారపోసి నేనే దరిద్రుణ్ణి అయ్యాను, ఇక నాకు జీవించాలని లేదు అన్నాడు. యక్షుడు దేవదత్తుడి దానదీక్షను మెచ్చుకుని అతనికొక పెట్టె ఇస్తూ, ఈ పెట్టెను తీసుకువెళ్ళు, ఇందులో నువ్వు చెయ్యి పెట్టినప్పుడల్లా ధనం దొరుకుతుంది. ఆ ధనంతో దానధర్మాలు చేస్తూ దారిద్ర్య బాధ లేకుండా నీ భార్య బిడ్డలతో సుఖంగా ఉండు అని మాయమయ్యాడు. ఏ దేవతో తనకి మహిమగల పెట్టె ఇచ్చినట్టు దేవదత్తుడు తెలుసుకుని పరమానంద భరితుడై ఇంటికి వెళ్ళాడు. పెట్టెలో చేయి పెడితే అందులో ధనం ఉండేది. ఆ ధనంతో తన ఇంటికి కావలసినవన్నీ కొని ఎప్పటిలాగే దానధర్మాలు చేస్తూ ఆస్తులు పాస్తులు కొనే ఆలోచన తలపెట్టక ఆ పూరి గుడిసెలోనే సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఆ ఊళ్ళోనే సంకర్షణుడనే ముచ్చు వెధవ ఒకడు ఉన్నాడు. వాడు దేవదత్తుడి జీవితంలో కలిగిన మార్పులన్నీ గమనిస్తూనే ఉన్నాడు. కాని తిండి కూడా లేని నిరుపేద అయిపోయిన దేవదత్తుడు ఎలా వెనకటిలాగా దానధర్మాలు చేయగలుగుతున్నాడో సంకర్షునికి అర్థం కాలేదు. ఈ రహస్యం తెలుసుకుందామనే ఉద్దేశంతో వాడు దేవదత్తుడి ఇంటికి వెళ్లి యాచించాడు. దేవదత్తుడు ఒక విచిత్రమైన పెట్టెలో చేయి పెట్టి పట్టెడు డబ్బులు తీసి వాటిని సంకర్షణుడి చేతిలో ఉంచాడు. అయ్యా, తమరు దానధర్మాల కింద తమ సర్వస్వము తెగనమ్మి ఖర్చు పెట్టేశారు కదా, ఈ స్థితిలో కూడా అడిగిన వారికల్లా దానాలు ఎలా చేయగలుగుతున్నారు? ఇది చాలా వింతగా ఉంది అన్నాడు సంకర్షణుడు. అంతా దేవుడి దయ అని దేవదత్తుడు చెప్పాడు. సంకర్షణుడు దేవదత్తుడి ఇల్లంతా కలయ చూశాడు. ఆ పూరి గుడిసెలో డబ్బు దాచి పెట్టదగిన ఒక ఎనపెట్టె లేదు, కొయ్యపెట్టె కూడా లేదు. దేవదత్తుడి రహస్యం ఆ వింత పెట్టెలోనే ఉంటుందని నిశ్చయించుకుని ఒకనాటి రాత్రి యక్షుడిచ్చిన ఆ పెట్టెను కాస్త దొంగతనంగా తీసుకుపోయాడు. సంకర్షణుడి శ్రమ అంతా వ్యర్థమైంది. ఎందుకంటే వాడు ఆ పెట్టెను ఇంటికి తీసుకుపోయి తెరిచి చూస్తే అందులో చిల్లి గవ్వ కూడా లేదు. చివరకు పొయ్యిలో పెట్టి కాల్చటానికైనా కొయ్య పెట్టి కాదు, పెద్ద రాయితో కొట్టినా అది సొట్ట కూడా పడలేదు. ప్రాణం విసిగి సంకర్షణుడు ఆ పెట్టెను అటకపైన పారేశాడు. వాడికి దేవదత్తుడిపైన చాలా ఆగ్రహం కూడా వచ్చింది. ఎందుచేతనంటే దేవదత్తుడు సంకర్షణుడు అడిగితే తన రహస్యం చెప్పక అంతా దేవుడి దయ అన్నాడు. ఈ రహస్యం తాను కనుక్కోలేకపోతే కనీసం రాజుగారైనా కనుక్కోలేకపోతారా అనుకుని ఆ నీచుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మన ఊళ్ళో దేవదత్తుడనేవాడు ఉన్నాడు. వాడు దానధర్మాలు చేసి తన సర్వస్వము పోగొట్టుకున్నాడు. వాడికి ఈ మధ్య ఏదో నిధి నిక్షేపం దొరికినట్టున్నది. ఎందుకంటే వాడు మళ్లీ వెనకటిలాగే అందరికీ ఎడాపెడా దానధర్మాలు చేస్తున్నాడు. రాజ్యంలోని నిధి నిక్షేపాలు తమ సొత్తు గనుక నేనీ సంగతి తమకు మనవి చేశాను అన్నాడు. ఇది వినగానే రాజు మంత్రితో, మీరు భటులను వెంట పెట్టుకుని వెళ్ళి ఆ దేవదత్తుడి ఇల్లు సోదా చేసి నిధి నిక్షేపాలేమన్నా ఉంటే వెంట పెట్టుకురండి అన్నాడు. ఆ ప్రకారమే మంత్రి భటులతో సహా దేవదత్తుడి ఇంటికి వెళ్ళాడు. ఆ పూరిగుడిసె చూస్తూనే మంత్రికి దేవదత్తుడి దారిద్ర్యం అవగాహన అయింది. అయినప్పటికీ ఆయన దేవదత్తుణ్ణి, నీ ఇంట నిధి నిక్షేపాలున్నావని తెలిసింది. అలాంటిదేమైనా ఉంటే దాన్ని తక్షణం రాజుగారి పరం చెయ్యి అన్నాడు. మహాప్రభో, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అన్నాడు దేవదత్తుడు. అంత పేదవాడివి ధారాళంగా దానధర్మాలు ఎలా చేస్తున్నావు అని మంత్రి అడిగాడు. ఒక యక్షుడు నా దానకాంక్ష తెలుసుకొని నా పైన అనుగ్రహించి నాకొక పెట్టె ఇచ్చాడు. అందులో నేను చెయ్యి పెట్టినప్పుడల్లా డబ్బు చిక్కుతుంది. ఆ డబ్బే దానధర్మాలకు వినియోగిస్తున్నాను. ఆ పెట్టెను కాస్త నిన్న ఎవరో ఎత్తుకుపోయారు. ఇవాళ నేను ఎవరికీ కూడా చిల్లి గవ్వ దానం చేసే స్థితిలో లేను. నాకెంతో బాధగా ఉన్నది అని దేవదత్తుడు మంత్రికి చెప్పాడు. దేవదత్తుడు నిజమే చెబుతున్నాడని మంత్రికి తోచింది. అంతేకాదు, దేవదత్తుడి పెట్టెను దొంగలించిన వాడు సంకర్షణుడే అయి ఉంటాడని కూడా ఆయన ఊహించాడు. అందుచేత ఆయన భటులతో సంకర్షణుడి ఇంటికి వెళ్లి ఇల్లంతా శోధించగా అటకపైన పెట్టె దొరికింది. మంత్రి నిలువదీసి అడిగిన మీదట సంకర్షణుడు తాను పెట్టెను దొంగలించిన మాట నిజమే అని ఒప్పుకున్నాడు. కాని అందులో ఏమీ లేదని, దేవదత్తుడు తన ధనాన్ని ఇంకెక్కడో దాచాడని అన్నాడు. రహస్యంగా మంత్రి ఆ పెట్టెను తీసుకుని సంకర్షణుణ్ణి బంధించమని తన భటులతో చెప్పి వాణ్ణి తన వెంట రాజుగారి వద్దకు తీసుకుపోయాడు. మంత్రి చెప్పినదంతా విని రాజుగారు దేవదత్తుడి కోసం మనుషులను పంపాడు. దేవదత్తుడు వచ్చాడు. తన పెట్టెను గుర్తించాడు. ఇది అపూర్వమైన పెట్టె అని విని మేమే దీన్ని తెప్పించాం. ఇందులో విశేషం ఏమీ లేదే, దీన్ని నీవు ఎలా ఉపయోగపరుస్తున్నావు అని రాజు దేవదత్తుణ్ణి అడిగాడు. దేవదత్తుడు ఆ పెట్టెను తీసుకుని అందులో చెయ్యి పెట్టి గుప్పెడేసి డబ్బులు తీసి అక్కడ ఉన్న భటులకందరికీ పంచాడు. మేము చెయ్యి పెడితే ఏమీ దొరకలేదే, మంత్రం ఏమైనా ఉన్నదా అని రాజు అడిగాడు. మంత్రం ఏమీ లేదు మహారాజా, నేను తప్ప మరెవరు చేయి పెట్టినా ఇందులో ఏమీ దొరకదు అన్నాడు దేవదత్తుడు.
రాజు మంత్రి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నారు. తర్వాత రాజుగారు దేవదత్తుడితో, ఈ పెట్టె నిధి నిక్షేపం కన్నా కూడా ఎక్కువైనది. అంచేత అది నీ ఆధీనంలో ఉండటానికి వీల్లేదు. ఇది దివాణంలోనే ఉండాలి. నీవు తీస్తే తప్ప ఇందులో నుంచి డబ్బు రాదు కనుక నీవు రోజూ ఇక్కడికి వచ్చి దివాణం ఖజానా నింపుతూ ఉండు. నీకు మంచి జీతం ఏర్పాటు చేస్తాం అన్నాడు. దేవదత్తుడు సరేననక చేసేది లేదు. రాజభటులు కొన్ని వేల సంచులు మోసుకొచ్చి దేవదత్తుడి పక్కన పెట్టారు. పెట్టె నుంచి ధనం తీసి ఆ సంచులన్నీ నింపమన్నాడు రాజు. దేవదత్తుడు పెట్టెలో చేయి పెట్టాడు కాని అందులో ఏమీ లేదు. పెట్టె ఖాళీగా ఉంది. ఇలా దేవదత్తుడికి ఎన్నడూ జరగలేదు. అతను ఎన్నోసార్లు పెట్టెలో చేయి పెట్టి చూశాడు. కాని పెట్టెలో అతని చేతికేమీ చిక్కలేదు. దొంగ వేషం వేస్తున్నావు, నిన్ను చిత్రవధ చేయిస్తాను అని రాజు దేవదత్తుణ్ణి బెదిరించాడు. కాని దేవదత్తుడికి అంతకన్నా పెద్ద దిగులు పట్టుకున్నది. ఈ పెట్టెలో నాకు డబ్బు దొరకకపోతే నేను దానధర్మాలు ఎలా చేయగలను అని అతను విలపించాడు. మంత్రి సూక్ష్మబుద్ధి గలవాడు. దేవదత్తుడిలో కపటం ఏమీ లేదని గ్రహించి ఆయన రాజుతో దేవదత్తుణ్ణి క్షమించమని, ఆ పెట్టె అతనికే ఇచ్చి పంపేయమని అన్నాడు. దేవదత్తుడు తన పెట్టెను తీసుకుని ఇంటికి పోయి అందులో చెయ్యి పెట్టేసరికి చేతినిండా ధనం దొరికింది. పెట్టె మహిమ తిరిగి వచ్చినందుకు సంతోషపడి అతను తన జీవితమంతా దానధర్మాలలో సుఖంగా గడిపాడు.